ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి 22వ తారీఖు సామెతలు 22వ అధ్యాయంలో ఉన్న 29 వచనములు. గొప్ప ఐశ్వర్యము కంటే
గొప్ప ఐశ్వర్యం కంటే
మంచి పేరును
మంచి పేరును
వెండి బంగారముల కంటే
వెండి బంగారం
వెండి బంగారముల కంటే
దయయు
దయయు
కోరదగినవి.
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 ఐశ్వర్యవంతులను
ఐశ్వర్యవంతులను
దరిద్రులను
దరిద్రులను
కలిసియుందురు.
కలిసి ఉందురు.
కలిసి ఉందురు.
వారందరినీ కలుగజేసిన వాడు
వారందరినీ
వారందరినీ కలుగజేసిన వాడు
యెహోవాయే.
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 బుద్ధిమంతుడు
బుద్ధిమంతుడు
అపాయము వచ్చుట చూచి
అపాయము వచ్చుట చూసి
అపాయం వచ్చుట చూచి
దాగును.
దాగును.
జ్ఞానము లేనివారు
జ్ఞానం లేనివాడు
జ్ఞానము లేనివాడు
యోచింపక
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 ఆపదలో పడుదురు.
ఆపదలో
ఆపదలో పడతారు.
యెహోవాయందు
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 భయభక్తులు కలిగియుండుట
భయభక్తులు కలిగి
భయభక్తులు కలిగి ఉండుట
వినయమునకు ప్రతిఫలము.
వినయమునకు
వినయమునకు ప్రతిఫలము.
ఐశ్వర్యమును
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 ఘనతయు
ఘనతయు
జీవమును
జీవమును
దాని వలన కలుగును.
దాని వలన కలుగును.
ముండ్లును
ముళ్ళను
ఉరులును మూర్ఖుల మార్గములో ఉన్నవి.
ఉరులను మూర్ఖుల మార్గములో
మూర్ఖుల మార్గములో ఉన్నవి.
తన్ను కాపాడుకునివాడు
తనను కాపాడుకునేవాడు
వాటికి దూరముగా ఉండును.
వాటికి దూరంగా ఉండును.
వాటికి దూరముగా ఉండును.
వాటికి దూరంగా ఉండును.
బాలుడు నడువవలసిన త్రోవను
బాలుడు నడవలసిన త్రోవను
వానికి నేర్పుము.
వారికి నేర్పుము.
వాడు పెద్దవాడైనప్పుడు
వాడు పెద్దవాడైనప్పుడు
దాని నుండి తొలగిపోడు.
దాని నుండి తొలగిపోడు.
ఐశ్వర్యవంతుడు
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 బీదల మీద
బీదల మీద
బీదల మీద
ప్రభుత్వము చేయును.
ప్రభుత్వము చేయును.
ప్రభుత్వము చేయును.
అప్పు చేయువాడు
అప్పు చేయువాడు
అప్పు చేయువాడు
అప్పిచ్చిన వానికి దాసుడు.
అప్పిచ్చిన వాడు దాసుడు.
అప్పిచ్చేవానికి దాసుడు.
దౌష్టము విత్తువాడు
దాసుడు
కీడును కోయును.
కీడును గోయను.
వాని క్రోధమను దండము కాలిపోవును.
వాడు క్రోధమును దండమును
క్రోధం దండము కాలిపోవును.
దయాదృష్టి గలవాడు
దయాదృష్టి గలవాడు
తన ఆహారములో
తన ఆహారములో
కొంత దరిద్రునికి ఇచ్చును.
కొంత దరిద్రునికి ఇచ్చును.
అట్టివాడు దీవెన నొందును.
అటివాడు దీవెన
అట్టివాడు వాడు దీవెన నొందెను.
తిరస్కార బుద్ధి గలవాని
తిరస్కార బుద్ధి
తిరస్కార బుద్ధి గల వాని
తోలివేసిన ఎడల
తోలివేసిన యెడల
తోలివేసిన ఎడల
కలహములు మానును.
కలహములు మానును.
పోరు తీరి
కోరుతిరి
పోరు తీరి
అవమానము మానిపోవును.
అవమానము మారిపోవును.
అవమానం మాని.
హృదయ శుద్ధిని ప్రేమించుచు
హృదయశుద్ధిని ప్రేమించుచు
దయగల మాటలు పలుకువానికి
దయగల మాటలు పలుకువానికి
రాజు స్నేహితుడగును.
రాజు స్నేహితుడగును.
యెహోవా చూపులు
యెహోవా చూపులు
జ్ఞానము గలవాన్ని కాపాడును.
జ్ఞానము గలవాన్ని కాపాడు.
జ్ఞానము గలవాన్ని కాపాడును.
విశ్వాసఘాతకుల మాటలు
మాటలు
విశ్వాసఘాతకుల మాటలు
ఆయన వ్యర్థము చేయును.
ఆయన వ్యర్థము చేయును.
సోమరి బయట సింహమున్నది,
సోమరి బయట సింహమున్నది,
వీధులలో
వీధులలో నేను
నేను చంపబడుదుననును.
చంపబడుదునను.
చంపబడుదునను.
వేశ్య నోరు లోతైన గొయ్యి.
వేశ్య నోరు లోతైన గొయ్యి.
యెహోవా శాపము నొందినవాడు
యెహోవా శాపము నొందిన వాడు
దానిలో పడును.
పడును.
దానిలో పడును.
బాలుని హృదయములో
బాలుని హృదయంలో మూఢత్వము
మూఢత్వము స్వాభావికముగా పుట్టును.
స్వాభావికంగా పుట్టును.
స్వాభావికముగా పుట్టెను.
శిక్షాదండము
శిక్షాదండము
దానిని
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 వానిలో నుండి తోలివేయును.
వానిలో నుండి
వానిలో నుండి తోలివేయును.
లాభము నొందవలెనని
లాభము నొందవలెనని
లాభము నొందవలనని
దరిద్రులకు
దరిద్రులకు
అన్యాయము చేయువానికిని
అన్యాయం చేయువానికిని
ధనవంతులకిచ్చువానికిని
ధనవంతులకు ఇచ్చువానికిని
నష్టమే కలుగును.
నష్టమే కలుగును.
నష్టమే కలుగును.
చెవియొగ్గి
చెవియొగ్గి
జ్ఞానుల ఉపదేశము ఆలకింపుము.
జ్ఞానుల
జ్ఞానుల ఉపదేశము ఆలకించు.
నేను కలుగజేయు తెలివిని
నేను కలుగుచేయు తెలివిని
పొందుటకు
పొందుటకు
మనస్సు నిమ్ము.
మనసు నిమ్ము.
నీ అంతరంగమందు
నీ అంతరంగమందు
వాటిని నిలుపుకొనుట
నిలుపుకొనుట
వాటిని నిలుపుకొనుట
ఎంతో మంచిది.
ఎంతో మంచిది.
ఎంతో మంచిది.
పోకుండా
పోకుండా
కాకుండా
అవి నీ పెదవుల మీద ఉండనిమ్ము.
పెదవుల మీద ఉండనిమ్ము.
నీవు యెహోవాను ఆశ్రయించునట్లు
నీవు యెహోవాను ఆశ్రయించినట్లు
నీకు నీకే గదా.
నీకు నీకే కదా.
నేను
నేను
ఈ దినమున
ఈ దినమున
వీటిని ఉపదేశించియున్నాను.
వీటిని ఉపదేశించి ఉన్నాను.
ఉపదేశించి ఉన్నాను.
నిన్ను పంపువారికి
నిన్ను పంపువారికి
నీవు సత్యవాక్యములతో
వాక్యములతో
ప్రత్యుత్తరమిచ్చునట్లు
ప్రత్యుత్తరమిచ్చినట్లు
సత్య ప్రమాణము
సత్య ప్రమాణము
నీకు తెలియజేయుటకై
నీకు తెలియజేయుటకై
నీకు తెలియజేయుటకు
ఆలోచనయు
ఆలోచనయు
తెలివియు గల
తెలివియు గల
శ్రేష్టమైన సామెతలు
శ్రేష్టమైన సామెతలు
నేను నీ కొరకు రచించితిని.
నేను నీ కొరకు రచించితిని.
దరిద్రుడని
దరిద్రుడని
దరిద్రుని దోచుకొనవద్దు.
దరిద్రుని దోచుకొనవద్దు.
గుమ్మమునొద్ద
గుమ్మమునొద్ద
దీనులను బాధపరచవద్దు.
దీనులను బాధపరచవద్దు.
బాధపరచవద్దు.
యెహోవా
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 వారి పక్షమున వ్యాజ్యమాడును.
వారి పక్షమున వ్యాజ్యమాడను.
ఆయన వారిని
వారిని
దోచుకుని వారి ప్రాణమును
దోచుకుని వారి ప్రాణమును
దోచుకుని వారి ప్రాణమును
దోచుకొనును.
దోచుకును.
దోచుకొను.
కోపచిత్తునితో
కోపచిత్తునితో
సహవాసము చేయకుము.
సహవాసము చేయకుము.
క్రోధము గలవానితో
క్రోధము గలవానితో
క్రోధము గలవానితో
పరిచయము కలిగియుండకుము.
పరిచయము కలిగి ఉండకుము.
పరిచయము కలిగి ఉండకుము.
నీవు వాని మార్గములను అనుసరించి
నీవు వాని మార్గములను అనుసరించి
నీ ప్రాణమునకు
నీ ప్రాణమునకు
నీ ప్రాణమునకు
ఉరి తెచ్చుకుందువేమో.
ఉరి తెచ్చుకుందువేమో.
తెచ్చుకుందువేమో.
చేతిలో చెయ్యి వేయు వారితోనూ
చేతిలో చేయి వారితో
చేయు వారితో
అప్పులకు పోటబడు వారితోనూ చేరకుము.
అప్పులో
వారితోనూ చేరకుము.
చెల్లించుటకు
చెల్లించుటకు
నీ యొద్ద ఏమియూ లేకపోగా
నీ యొద్ద ఏమీ లేకపోగా
ఏమీ లేకపోగా
వాడు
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 నీ క్రింద నుండి
నుండి
నీ క్రింద నుండి
నీ పరుపు
నీ పరుపు
నీ పరుపు
తీసుకొని పోనేలా.
తీసుకుని పోనేలా.
నీ పితరులు వేసిన
నీ పితరులు వేసిన
పురాతనమైన పొలిమేర రాతిని
పురాతనమైన పొలిమేర రాతిని
నీవు తీసివేయకూడదు.
నీవు తీసివేయకూడదు.
తన పనిలో
తన పనిలో
తన పనిలో
నిపుణత గలవానిని చూచితివా?
నిపుణత గలవానిని చూచితివా?
గలవాని చూచితివా?
అల్పులైన వారి ఎదుట కాదు,
అల్పులైన వారి ఎదుట కాదు,
వాడు రాజుల ఎదుటనే నిలుచును.
వాడు రాజుల ఎదుటనే నిలిచును.
ఇంతటితో సామెతలు 22వ అధ్యాయంలో ఉన్న 29 వచనములు పూర్తి చేయబడినవి.